కేవలం సత్యం తప్ప అబద్ధం మాట్లాడని సత్య హరిశ్చంద్రుడు. చూడండి, సత్యం ఎప్పుడూ సత్యమే మాట్లాడేవాడు. సత్యం తప్ప అబద్ధం అనేది తెలియదు అతనికి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కన్నీళ్ళు వచ్చినా సత్యమే మాట్లాడేవాడు. అందుకే సత్య హరిశ్చంద్ర అని పేరు వచ్చింది. కానీ ఈ జమానాలో సత్య హరిశ్చంద్రులు అనేవారు చాలా అరుదైపోయారు. సత్యంను విడవద్దు అని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా. సత్యం అనేది మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతుంది. అందుకే సత్యమేవ జయతే అన్నారు పెద్దలు. సత్య హరిశ్చంద్రుని చూసి అతని గురించి చరిత్ర తెలుసుకొని జీవించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.